ఇన్ని రకాలైన ఆహార పదార్థాలను దేవుడు నాకు ఇచ్చాడు. దేవా, నీకే స్తోత్రములు తండ్రి. ఈ నువ్వులను కూడా ఎంత చక్కగా సృష్టించాడో దేవుడు. దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. దేవుడు ఎంత గొప్పవాడో, తినడానికి ఇన్ని రకాల ఆహార పదార్థాలను ఇచ్చాడు. ఈ నువ్వులను ఎంత చక్కగా సృష్టించాడో దేవుడు. కూరలో టేస్ట్ కోసం ఎంత చక్కగా సృష్టించాడో నా దేవుడు ఈ ఉప్పును. దేవా, ఈ ఉప్పు నాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు నా తండ్రి.
ఏంటి, 10 రూపాయలు పడేస్తే వచ్చే ఈ ఉప్పుకు దేవునికి స్తోత్రమా? అమ్మా, ఏంటక్క, కొంచెం కూడా ఉప్పు లేదు దీంట్లో. ఛీ, ఏం బాలేదు.
అరే, సాల్ట్ అయిపోయినట్టుంది, చీకటి పడ్డది. చెల్లి, పక్కన అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకోవే.
అక్క ఉన్నారా అక్క?
చెప్పురా.
అక్క, కొంచెం సాల్ట్ పెట్టరా?
నైట్ పూట ఉప్పు పెట్టకూడదురా, పొద్దునరా.
అక్క, ఉప్పు పెట్టలేదక్క.
ఇప్పుడు అర్థమైందా? ఉప్పే కదా అనేసి ఆ రోజు చులకనగా మాట్లాడావు కదా. ప్రతిదీ కూడా దేవుడిస్తేనే మనం పొందుకుంటున్నాం రా. కాబట్టి ప్రతి దాన్ని బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా దేవుడు ప్రకృతిలో చేసిన దేన్ని కూడా చులకనగా చూడకూడదు, ఓకేనా?
మన శరీరమునకు కావలసిన ఆహారమును, వస్త్రములను, మెడికేషన్ను ప్రతిదీ దేవుడు ప్రకృతిలో పెట్టాడు కనుక దేన్ని కూడా చులకనగా చూడకూడదు.